ఐదేళ్ల వయసు దాటిన పిల్లలు ఆధార్ను వెంటనే అప్డేట్ చేయాలి, లేదంటే ఆ కార్డు రద్దవుతుందని ఆధార్ జారీ సంస్థ యుఐడిఏఐ హెచ్చరించింది. చిన్నారికి ఏడేళ్లు వచ్చినా బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయకపోయి ఉంటే ఆ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని తల్లిదండ్రులకు, సంరక్షకులకు సూచించింది. ఈ మేరకు యుఐడిఏఐ కీలక ప్రకటన విడుదల చేసింది. ఐదు నుండి ఏడు సంవత్సరాల వయసు గల పిల్లలు తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆధార్ బయోమెట్రిక్లను వీలైనంత త్వరగా అప్డేట్ చేయాలని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ రిమైండర్లో పేర్కొంది. ఆధార్ నమోదు కేంద్రాల్లో ఏడేళ్ల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఉచితంగా బయోమెట్రిక్ అప్డేట్ చేస్తున్నట్లు తెలిపింది. ఏడేళ్లు దాటిన పిల్లల ఆధార్ అప్డేషన్కు వంద రూపాయల రుసుముతో అప్డేట్ చేసుకోవచ్చని తెలిపింది. ఈ ప్రక్రియ ఆలస్యం అయితే ఆధార్ నెంబర్ను రద్దు చేయవచ్చని హెచ్చరించింది. బయోమెట్రిక్తో కూడిన అప్డేట్ ఆధార్ వల్ల పాఠశాల అడ్మిషన్లు, ప్రవేశ పరీక్షలకు నమోదు చేసుకోవడం, స్కాలర్షిప్ల ప్రయోజనాలను పొందడం, డీబీటీ పథకాలు లాంటివి పొందడం కూడా జరుగుతుంది. అయితే యుఐడిఏ వివరించింది, ఏడేళ్లు దాటిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయకపోతే ఆధార్ నెంబర్ డీయాక్టివేట్ అవుతుంది అని యుఐడిఏఐ వెల్లడించింది. అలాగే ఐదేళ్ల లోపు పిల్లల ఆధార్ నమోదు కోసం వేలిముద్రలు, ఐరిస్ బయోమెట్రిక్స్ తీసుకోవడం లేదని కూడా యుఐడిఏఐ స్పష్టం చేసింది. ఇప్పటికే ఈ అంశం మీద పిల్లలు ఆధార్తో అనుసంధానించబడిన రిజిస్టర్ మొబైల్ నంబర్లకు యుఐడిఏ ఎస్ఎంఎస్ హెచ్చరికలు పంపుతుంది. అలాగే పదిహేనేళ్ల వయసు నిండిన వారికి కూడా రెండవ అప్డేట్కు అవసరమైన యుఐడిఏఐ తల్లిదండ్రులకు గుర్తు చేసింది. చివరి నిమిషంలో ఇచ్చే ఇబ్బందులు నివారించడానికి ఆధార్ లింక్డ్ సేవలను అంతరాయం లేకుండా యాక్సెస్ ఉండేలా చూసుకోవడానికి తల్లిదండ్రులు వీలైనంత త్వరగా ప్రక్రియను పూర్తి చేయాలని యుఐడిఏఐ ప్రకటనలో తెలిపింది.